కోరుకొండ మండలం దోసకాయపల్లి గ్రామంలో వినాయక నవరాత్రి మహోత్సవాలు పురస్కరించుకుని గ్రామంలో నిర్వహించిన పలు వినాయక చవితి మండపాల ఊరేగింపు కార్యక్రమంలో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు Kambala Srinivasarao పాల్గొన్నారు. పలు వినాయక మండపాల వద్ద ఆలయ కమిటీ సభ్యులు కంబాల శ్రీనివాసరావుకు ఘన స్వాగతం పలికి పూలమాలలతో సత్కరించారు. మండపాల వద్ద కొబ్బరికాయలు కొట్టి ఊరేగింపు కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మన సంస్కృతి సంప్రదాయాలను ప్రతి ఒక్కరూ ఆచరిస్తూ వాటిని పరిరక్షించుకోవాలన్నారు. పండుగలను ప్రతి గ్రామంలో కూడా కలిసికట్టుగా ఘనంగా నిర్వహించుకోవాలన్నారు. దోసకాయలపల్లి ప్రజలకు ఏ అవసరం వచ్చినా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే. నేను రామసేన అనే సంస్థను 2023లో స్థాపించాను. 2024లో భారతీయ జనతా పార్టీలో వాజ్పేయి గారు పుట్టినరోజు డిసెంబర్ 29 జాయిన్ అయ్యాను. చాలా చిన్న జీవితం నాది. మా తల్లిదండ్రులకు ఒకప్పుడు డబ్బున్నా మేము పుట్టినాటికి మాకు ఆర్థికంగా చాలా చిరిగిపోయి 100 రూపాయలతో నేను భాగ్యనగరం వెళ్ళాను. భాగ్యనగరం అంటే మీ అందరికీ ఏమనుకుంటారంటే ఇది కొత్త హైదరాబాద్. అది మనకి సంబంధం లేని పేర్లతోటి మనల్ని మన
దోసకాయల పిల్లోడికి కూడా నేను ఇది ఇచ్చినట్టుగా గుర్తుంది. మరి మీరు ఉన్నారా లేదమ్మా? ఒక్కరు కాదు, కోరుకొండలో తగిలిన వాళ్ళకి, దోసకాయల పిల్లి వాళ్ళకి కోరుకొండలో తగిలింది. మరి మీ దృష్టికి ఎందుకు రాలేదో నాకు తెలియదు. అర కేజీ 600 గ్రాములు బంగారం తెప్పించి లాస్ట్ ఇయర్ ఇచ్చారు. ఇస్తే నాకేమనిపించిందంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రాము ఇస్తే ఇంత బిడ్డ వస్తుంది, పెద్ద బిడ్డ ఎందుకు, అసలు బంగారం చిన్న చేద్దామని చెప్పిన అర కేజీ బంగారం మళ్ళీ దాన్ని అరగ్రాం చేయించి ఈ సంవత్సరం 1200 మంది.